ఓసారి ఓ సింహం అడవిలోంచి వెళ్తూ చెద పురుగుల పుట్ట మీద కాలు వేస్తుంది. వెంటనే అవి గట్టిగా అరుస్తాయి. సింహం మరింత రెచ్చిపోయి ఆ పుట్టను నేలమట్టం చేస్తుంది. అడవికి రాజైనంత మాత్రాన సరిపోతుందా? కాస్తైనా హుందాతనం అక్కర్లేదా? మా పుట్టను ఇలా ఎందుకు నాశనం చేశావు అని అవి కోపంగా అడుగుతాయి. దానికి ఆ సింహం వెటకారంగా నవ్వుతూ, ఉఫ్ అంటే ఎగిరిపోతారు, కంటికి సరిగ్గా కనిపించనైనా కనిపించరు, మృగరాజునైనా నన్నే ఎదిరిస్తారా అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి వెళ్ళిపోతుంది. చెదపురుగులకు చాలా కోపం వచ్చింది. ఎలాగైనా సరే ఆ సింహం పొగరు అణచాలి అని అన్నీ కలిసి ఒక ఆలోచన చేస్తాయి. అప్పటి నుంచి కనిపించిన చెట్లను మొక్కల్ని పట్టేస్తాయి. చూస్తూ ఉండగానే కుందేళ్లు, జింకలు, దుప్పులు లాంటి జంతువులుకి ఆహారం దొరకకుండా వేరే అడవిలోనికి వెళ్ళిపోతాయి. దీంతో వేటాడదామంటే జంతువులు కనిపించకపోయేసరికి ఆ సింహం అవాక్కైపోతుంది. శారీరక బలం, అధికార బలం శాశ్వతం అని నమ్మి ఇతరులను అవమానించి ఇబ్బంది పెట్టినటువంటి మృగరాజు ఆహారం దొరక్క చనిపోతుందన్నమాట. ఈ కథలోని నీతి ఏంటంటే, వంద గొడ్లను తిన్న రాబందు కూడా ఒక్క గాలివానకి కూలిపోతుంది. అందుకే అహంకారంతో ఉండకూడదు అనే.